ఉయ్యమ్మో, దీనికేమైంది? నన్ను గుద్దుతుంది. దీనికి పెడతలేమని బాధపడుతుంది. బట్ బే
మెల్లగా మెల్లగా తినంట.
మమ్మీ మా అమ్మకి తినిపిరా నాన్న, మీ అమ్మకి కూడా తినిపిరా కొంచెం.
అయితే మేము యాదాద్రి చూసేసి సురేంద్రపురికి అయితే వచ్చేసాము. సురేంద్రపురికి అయితే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం నేను. పెద్ద పెద్ద విగ్రహాలను చూసి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, అన్ని దేవుళ్ళని ఇలా ఒక దగ్గర చూడొచ్చు అని. ఆ శ్రీ ఆంజనేయ స్వామిని చూసినప్పుడల్లా నాకు ఎంతో ధైర్యంగా అయితే అనిపిస్తుంది. నాకు ఎప్పుడైనా ఎక్కడైనా భయం వేసినప్పుడు అయితే నేనైతే శ్రీ ఆంజనేయ స్వామిని తలుచుకుంటాను, అప్పుడు నాకు మంచిగా అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా భయపడ్డప్పుడు ఆ ఆంజనేయ స్వామిని తలుచుకుంటారా నాలాగనే? ఇక్కడ కొన్ని గోవులు కనిపిస్తే అక్కడ మేతేద్దామని ఇక్కడికైతే వచ్చాము మేము.
గుండు ఏయ్
మేక కాదు.
ఉయ్యమ్మో, దీనికేమైంది? నన్ను గుద్దుతుంది.
ఇక్కడ
దీనికి పెడతలేమని బాధపడుతుంది. బట్ బే
నేను పెడతా, పట్టు పట్టు పాప తినిపి.
వెనక్కించి వచ్చి గుద్దుతుంది అది.
అమ్మో అమ్మో తిను, మెల్లగా మెల్లగా తినంట, మెల్లగా మెల్లగా తిను. మంచిది
అది ఏందో కొంచెం పైకి వస్తుంది.
మంచి ముమ్ము,
ఏ అది కొడుతుంది, డిస్క్ దూరం.
మంచి ముమ్ము కదా.
అక్కడ ఆవులకి మేము మేతేస్తుంటే ఈ చిన్న దూడ మా ఆయనని నూకేసింది. ఎందుకో ఎందుకో తెలీదు, అక్కడ ఆవుకి పెడుతున్నారు నాకు పెడతలేదని అనుకుందేమో పాపము. కొన్ని దానికి కూడా పెట్టాము. మా పాప అయితే ఎంత బాగా మాట్లాడుతుందో వాటితో.
అవి ఇంకో చిన్నోడు ఉన్నాడు రాడా, ఇంకొకడు ఉన్నాడు. ఏయ్ అవి కింద పడ్డాయి, తింటలేదు చూడు.
బాగా అలవాటైంది, అలవాటైంది నీకు.
అట్లా ఒక్కొక్కటి పెట్టకు, పెట్టు కనీసం రెండు రెండు.
ఏ అది పెద్ద ఆవు కదా అబ్బా, ఆయన పిల్ల ఆవా? మీ మా అమ్మకి తినిపిరా నాన్న, మీ అమ్మకి కూడా తినిపిరా కొంచెం.
ఏ అది గుద్దుతుంది, ఇందాక వచ్చి గుద్దింది అన్నని.
అటువైపు పెడతలేను.
అట్లా వాళ్ళకి పెడతా అని తెచ్చి మళ్ళీ వీళ్ళకి పెడతారు.
వీటి పాలు ఎవరికి ఇస్తారు? మనం తిండి పెడితే.
అయితే ఇక్కడ మా ఆయన ఒక పెద్ద ఆవిడనైతే తీస్తుంటే ఆమె అడిగిందనమాట, ఎన్టీవీయా మా టీవీయా అన్నట్టు అడిగితే, లేదు లేదు యూట్యూబ్లో పెడతాం మేము అని అంటే, అవునా నాకు కొంచెం భూమి తగాదాలు ఉన్నాయి అవి కూడా పెట్టండి అని అంటే, మా ఆయన ఏమో నవ్వుతున్నాడు, లేదు లేదు అట్లేం లేదు అందులో ఏం పెట్టాము అది ఇది అని అంటూ, ఏమవుతుంది అందులో అయితే ఏమి పెట్టొచ్చు కదా అని ఆమె అడుగుతుంది.
అయ్యో ఇది గుండె పాపం అట్లయింది నేను నిన్న
మా ఆయన ఏం చెప్పుకున్నాడో మాకైతే తెలియదు, కానీ మేమైతే పక్కకు వచ్చి ఒకటే నవ్వుడు కాదు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
మరి హైదరాబాద్ హైదరాబాద్ మాది హైదరాబాద్
టీవీ దగ్గర వస్తారా? భూమి సమస్య ఉంది చెప్తాను.
భూమి మీద సమస్య. ఎవరు భూమి మీద?
నాది
నాకు అర్థం కాదు. నేను ఏం చెప్తారు? జాతకాలు చెప్తారా? జాతకాలు చెప్తారా?
జాతకాలు కాదు, భూమిది సమస్య అంటే భూమి కోర్టుకుంది, అది నేను అమ్మలేదు, కబ్జా రాస్తలేరా అని చెప్పుదామని అంటున్నా.
ఆహా, మాది యూట్యూబ్ ఛానల్ కదా, అది యూట్యూబ్ ఛానల్, ఎన్టీవీ కాదు. ఆయన
ఇయ్యరా ఈ మ్యాటర్ ఇవ్వాలి, ఎందుకు ఇవ్వద్దు?
ఇస్తారు కానీ అది కొంతమంది వరకే వెళ్తుంది కదా, పోతుంది కానీ కొంతమంది వరకే వెళ్తుంది అది, కొంతమంది వరకే వెళ్తుంది.
అన్నీ ఇవ్వాలి, ఇస్తే డెవలప్ అవుతుంది.
టెంపుల్ లోపలికి వెళ్తే నాకైతే ఎంత పీస్ఫుల్గా అనిపించింది అంటే అంత పీస్ఫుల్గా అనిపించింది. చాలా బాగుంది అసలు. యాక్చువల్గా మేమైతే సురేంద్రపురి లోపలికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే ఎంట్రీ టికెట్ పర్ పర్సన్కే ట్వెల్వ్ హండ్రెడ్ అన్నారు. ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టి వెళ్ళాలంటే అంత బడ్జెట్ లేదనేసి పక్కనే ఉన్న టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్దామనేసి ఇక్కడికైతే వచ్చాము.
అందరూ ఎత్తుకొని ఎర్రిరా, ఛాన్స్ ఉన్నప్పుడు మిస్ చేసుకున్నా. ఇక ఎత్తుకురా, అదే ఏం బరువు అవుతుందా నీకా?
నేనైతే ఈరోజు ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నాను. ఎందుకంటారా, అసలు ఏమనుకోకుండా ఇన్ని గుళ్ళకి తిరుగుతున్నామంటే నాకైతే ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. ఆ దేవుడే అనుకొని మమ్మల్ని పిలిచినట్టు అయితే అనిపిస్తుంది నాకైతే. ఇలా కూడా మాలాగా ట్రిప్స్ వేసుకొని మీరు కూడా ఇలా టెంపుల్స్కి విజిట్ అవుతారా అయితే కామెంట్ చేయండి. అన్ని దేవుళ్ళని ఇలా ఒక్క రోజులో చూస్తుంటే నాకైతే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, మాటల్లో చెప్పలేను అసలు.
మాకు
అన్ని దేవుళ్ళని గట్టిగా మొక్కేశాను, కొన్ని కోరికలు అడిగేశాను.
నా కోరిక
కోరిక ఏంటో మీకు తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే నాకు పెద్ద కోరిక.
దానికి కూడా పెట్టే. అమ్మమ్మ వద్దు బేటా, దేవుణ్ణి ఇది.
మీకు తెలుసా, నందీశ్వరుని చెవులో ఏదైనా కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయంట. ఆ నందీశ్వరుడు అన్నీ వింటాడంట. ఇలా రెండు కొమ్ముల మధ్యలో నుంచి శివుణ్ణి చూస్తే అంతా మంచి జరుగుతుంది. మీరు ఇలా చూసారా నాలాగా?
ఏంటిది?
ఆగురా, తీస్తున్నా. హాయ్ రాజన్కి వస్తున్నా.
అందరికి తినిపించనీకి పోయినావా?
This is Sahasra, Sahasra Rathod.
అంతా తిరిగేసి మేమైతే చాలా అలసిపోయాము. మేము ఇంకా ఏం తినలేదు. యాదాద్రిలో తీసుకున్న పులిహోరలు మాత్రమే తిన్నాము. నేనైతే మళ్ళీ వస్తాను సురేంద్రపురి మొత్తం చూడ్డానికి. సురేంద్రపురి నుంచి చక్కగా మేమైతే ఎల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. ఈ ఎల్లమ్మ టెంపుల్ ఎక్కడుందంటే స్వర్ణగిరి టెంపుల్ ఆపోజిట్లోనే ఎల్లమ్మ టెంపుల్ ఉంది.
అది ఎడబెట్టినవే?
ఎల్లమ్మ టెంపుల్కి ఎందుకు రావాల్సి వచ్చిందంటే ఇక్కడ ఏదైనా సరే నెరవేరుతుందని అంటారు, అంత పవర్ఫుల్ అంట. అందుకే ఒకసారి వెళ్ళి వెళ్ళొద్దాం అనేసి వచ్చాము. నేను ఇదే రావడము, మా అన్న వాళ్ళు అయితే వస్తుండేనంట. ఏదైనా కోరిక కోరుకుంటే అది నిజం అవుతుందని అన్నారు. అంత పవర్ఫుల్ ఎల్లమ్మ తల్లి. ఇక్కడ అమ్మవారికి నైవేద్యంగా కళ్ళు సాక అయితే పోసారంట.
మంచిగా మొక్క వేరాలి.
మేము కూడా కళ్ళు అయితే తీసుకొని వచ్చి కళ్ళు అయితే పోసాము.
మీ కోరిక నెరవేరుతుంది స్వామి. ఇల్లు ఇల్లు కొనేయాలని ఏరుకో ఇల్లు లోపలికి పోయారా?
ఇక్కడైతే చాలా మంది వరకు అమ్మవారిని అయితే దర్శించడానికి వచ్చారు. ఎందుకంటే అంత పవర్ఫుల్ అంట.
మీరు ఒకసారి
వెళ్ళండి, ఏమో తెలీదు, నిజమే అయ్యి ఉండొచ్చేమో. ఇక్కడ బయటనే ఫుడ్ కూడా ప్రిపేర్ చేస్తారు. మేమైతే ఇక్కడనే ఫుడ్ ప్రిపేర్ చేయించు ఒక వెంచర్లో వెళ్ళి అయితే తిన్నాము.
కున్నాము.
వీడియో అయితే తీయలేదు, చాలా అలసిపోయాం మేమైతే అప్పటికే. ఇక్కడ చూసారా ఎల్లమ్మ తల్లి యొక్క చరిత్ర, ఆ బొమ్మల ద్వారా మనకైతే తెలుస్తుంది ఎల్లమ్మ తల్లి యొక్క చరిత్ర. ఇక్కడ చూసారా ఒకసారి ఎన్ని ముడుపులు కట్టారో తెలుస్తుంది చూడండి.
ఇక్కడనే
ఆ అమ్మ ఎంత పవర్ఫుల్.
మెయిన్గా
సంతానం లేని వాళ్ళకి మాత్రం సంతానం కలుగుతుందంట ఇక్కడికి వస్తే. ఆ అమ్మవారి దయ అంతా. ఇక్కడ ఎలాంటి కోరికలున్నా తీరుతుందంట, ఆ అమ్మే చూసుకుంటుందంట.
నాకైతే ఆ అమ్మని చూస్తుంటే ఏదో తెలియని ఒక వైబ్రేషన్ అయితే అనిపించింది. మీరు ఒకసారి వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు తెలిసింది నేను చెప్పాను. నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే మీరే చెప్పాలి, మీరు చెప్తే నేను వింటాను. ఏదైనా తప్పులు ఉంటే నేను సెట్ చేసుకుంటాను. ఆ అమ్మని చూస్తుంటే అసలు నా ఎదురుంగా వచ్చి కూర్చున్నట్టే అనిపిస్తుంది. రియల్గా రియల్గా ఉన్నట్టే ఉంది అసలు.